చెక్. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి యిర్మీయా టీం అండి, మ్యూజిక్ టీము. మరి కీబోర్డ్ మీద యిర్మీయా గారు, రిథమ్ ప్యాడ్ మీద సురేష్ గారు, జాజ్ మీద మోహన్ గారు, తబలా మీద శివ గారు మరి మ్యూజిక్ సహకారాన్ని అందిస్తున్నారండి. మరి ఈరోజు కార్యక్రమంలో గాయనిమణి అయినటువంటి శ్రీమతికి పూర్ణిమ విజయ్ గారిని వేదిక మీదకి రావాల్సి కోరుతున్నాం. మరి గాయకులు వచ్చిన గాయకులందరూ వేదిక మీదకి వచ్చినట్లయితే జ్యోతి ప్రజ్వలన మొదలు పెట్టేస్తామండి. ఓకే. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మరో వ్యాఖ్యాతగా సీనియర్ గాయకులైనటువంటి శ్రీ అయినపూడి నరసింహ మాస్టర్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో ఘంటసాల గారి అభిమానులు ఎవరున్నా కూడా వేదిక మీదకి వచ్చి కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సింది కోరుతున్నాం. మరి మా కార్యక్రమానికి ఈ సిబిఎన్కే నిత్య ప్రేక్షకుడు అండి మా పాలెటి చంద్రశేఖర్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. Thank you sir. Okay. మరి ఈ కార్యక్రమంలో వన్ ఆఫ్ the singer అయినటువంటి గుమ్మడి శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మరి చెప్పాను, ఈరోజు కార్యక్రమ నిర్వాహకులైనటువంటి శ్రీ నెన్నూరు నాగేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. జానకిరామ్ గారిని, ప్రసాద్ గారిని, మరి ఇందానే చెప్పానండి, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, రావచ్చు. మీరు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాలు పంచుకొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. మరి ఆర్కెస్ట్రా బృందం వారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం అండి. అలానే సీనియర్ సింగర్ అయినటువంటి విజయ్ గారిని కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈరోజు రిథమ్ టీం అందరినీ కూడా వారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. ఈరోజు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా శ్రీమతి యశోద శివకుమార్ గారిని, తర్వాత పూర్ణిమ విజయ్ గారిని, తర్వాత నెల్లూరు నాగేశ్వరరావు గారిని, శ్రీ ఎస్కే ఖాదర్ గారు, తర్వాత జానకిరామ్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. తర్వాత జె గోపాలరావు గారు జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. అయిపోయిందా? మరి డాక్టర్ సిహెచ్ మల్లికార్జునరావు గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. ఇద్దరు కలిసేయండి. జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. మరి మిగతా కళాకారులు ఎవరన్నా కూడా వేదిక మీదకి వచ్చి ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్పంచుకోవలసిందిగా కోరుతున్నాం. మరి వైవి రావు గారు వారు కూడా వేదిక మీదకి వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సింది కోరుతున్నాం. ఓకే, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మంచి సౌండ్ ప్రజెంటేషన్ గుమ్మడి శ్రీనివాసరావు గారిని ఘంటసాల గారి చిత్రపటానికి పూలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం. మరి ఇతర గాయని గాయకులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనవచ్చండి. అది ఈరోజు మరి జాన్ మెలడీస్ అధినేత జాన్ గారిని మరి పాలేటి చంద్రశేఖర్ గారిని వచ్చి సార్ మా తృప్తి కోసం మీకోసం కాదు ఒకసారి వేదిక మీదకి వచ్చి పూలు సమర్పించాల్సిందిగా కోరుతున్నాను సార్. మరి చెప్పా. మరి ఈరోజు కార్యక్రమం మొదలై ముందుగా అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి రెండు మాటలు మనతో పాలు పంచుకుంటారండి జానకిరామ్ గారు.
ఎవర్ గ్రీన్ హీరో నట సామ్రాట్ పద్మశ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీ విజేత.